అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ రామాయంపేట శాఖ ఆధ్వర్యంలో రాష్ట్ర మహాసభల పోస్టర్ని ఆవిష్కరించడం జరుగుతూ ఉంది. తెలంగాణ రాష్ట్రంలో సిద్దిపేట జిల్లాలో ఈ నెల 23, 24, 25వ తేదీల్లో ఏబీవీపీ రాష్ట్ర మహాసభల్ని సిద్దిపేట పట్టణ కేంద్రంలో నిర్వహించడం జరుగుతోంది. ఈ రాష్ట్ర మహాసభల్లో విద్యారంగ స్థితిపైన, రాష్ట్ర స్థితిపైన, అలాగే రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులను ఎన్నుకోవడం పైన చర్చించుకోవడం జరుగుతోంది. తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి డ్రగ్స్ మాఫియా పైన ఈ రాష్ట్ర మహాసభల్లో చర్చించుకోవడం జరుగుతుంది. కావున విద్యార్థి లోకం తరలి వచ్చి సిద్దిపేటలో జరుగుతున్న రాష్ట్ర మహాసభల్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటున్నాము. జై హింద్, జై భారత్. విజయవంతం చేద్దాం సిద్దిపేటలో జరిగే రాష్ట్ర మహాసభలను. విజయవంతం చేద్దాం సిద్దిపేటలో జరిగే రాష్ట్ర మహాసభలను.